హాయ్ హాయ్ అందరికీ హాయ్. కూలీ మూవీ ట్రైలర్ కోసం ఫ్యాన్స్ అయితే ఎంతో వెయిటింగ్ లో ఉన్నారో అందరికీ తెలిసిన విషయమే కదా. కానీ ఈ మధ్యన ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అనేది అయితే అయ్యింది. అసలు అది ఏంటంటే కూలీ మూవీ నుంచి ట్రైలర్ అనేది రాదు, డైరెక్ట్ మూవీలోనే మొత్తం చూపించేస్తారంట, ఇంకా ట్రైలర్ ఏమనేది రాదనే న్యూస్ అయితే బాగా వైరల్ అయింది. అందరైతే చాలా టెన్షన్ అయితే పడ్డారు, ఇంకా ట్రైలర్ రాదేమో అని చెప్పి. కానీ ట్రైలర్ అనేది అయితే వస్తుంది, కూలీ మూవీకి సంబంధించిందే. ఆ ట్రైలర్ ఎప్పుడు వస్తుందంటే ఆగస్టు సెకండ్ అయితే ట్రైలర్ అనేది అయితే ఖచ్చితంగా వస్తుంది. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం అనేది అయితే లేదు, ఖచ్చితంగా ట్రైలర్ అనేది అయితే ఆగస్టు సెకండ్ రిలీజ్ అయితే అవుతుంది. ఇంకా ఈ మూవీకి సంబంధించిన బిజినెస్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిపోయింది, ఇంకా జరుగుతానే ఉంది కూడా. అలాగే ఈ మూవీ నుంచి మొన్న వచ్చిన సాంగ్ కానివ్వండి, అన్ని చాలా బాగా హిట్ అయితే అవుతున్నాయి, చాలా బాగున్నది సాంగ్ కూడా. ఇంకా నాగార్జున గారికి అయితే చాలా మంచి క్యారెక్టర్ అంట, ఆయనది చాలా అంటే చాలా బాగుంటుందంట. ఇంకా ఈ మూవీలో కొన్ని ఫైట్ సీన్లు అయితే ఉన్నాయంట, అవి చూసినంతసేపు బోర్ అనేదే కొట్టదంట, చాలా అంటే చాలా బాగుండబోతున్నాయంట. నేనైతే మూవీని ఎప్పుడెప్పుడు చూద్దామని అయితే ఉన్నా. మీలలో ఎవరు అలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఎవరికన్నా ట్రైలర్ రాదు అని అయితే అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో అయితే సెండ్ చేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే అది ఖచ్చితంగా మీ ముందుకైతే తీసుకొని వస్తానే ఉంటాను. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.